అసలు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడ బ్యాంకాక్లో మన తెలుగు వాళ్ళందరూ ఒక వెలుగు వెలగబోతున్నాం. సంబరాలు మామూలుగా ఉండవు.
ఐస్ క్రీమ్ కాస్త చట్నీ అని సూపర్ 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 అని చెప్తున్నా.
ఏంటది, ఏ ఫ్లేవర్? పట్టు చీరలు కట్టుకొని రెడీ అయిపోయాము. ఈ శారీ మన పట్టు వస్త్రాలు తీసుకున్నారు. ఇప్పుడు అసలే పెళ్లిళ్ళ సీజన్ కదా, కొత్త కొత్త డిజైన్స్ తో డిఫరెంట్ ప్యాటర్న్స్ తో చేయిస్తున్నాం శారీస్. ఈ వెడ్డింగ్ సీజన్ సందర్భంగా చాలా మంది పెట్టుబడులకి పెట్టడానికి చీరలు అడుగుతున్నారు అనమాట. మంచి మంచి కలెక్షన్స్. ఒకసారి మన pattuvastra.com website లోకి వెళ్ళండి. పెళ్లిళ్ళలో మన ప్యూర్ కాంచీపురం పట్టు చీరలు కట్టుకుంటే అదిరిపోవాలి. ఇది pure handloom silk mark certified sari. శారీని కొంచెం డీటెయిల్డ్ గా చూద్దాం. ఇది ఒక్క చీర తయారు చేయడానికి దాదాపుగా వారం నుండి 10 రోజులు టైం పడుతుంది. ఈ సిల్క్ మార్క్ ఈ ప్యూర్ కాంచీపురం శారీస్ కి ఖచ్చితంగా ఉంటది. మీరు ఇలాగ ఏదైనా శారీని ఆర్డర్ పెట్టే ముందు ఇలా డీటెయిల్డ్ గా అన్ని చెక్ చేసుకుని తీసుకోవచ్చు. పళ్ళు, బ్లౌజ్ అన్ని క్లియర్ గా కనబడతాయి. ఇగోండి ఇలా చాలా కేటగిరీస్ ఉంటాయి మనకి. 3000 లోపు అండ్ 3000 నుండి 6000, 6000 నుండి 12,000, 12,000 పైన ఇలా ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. శారీస్ 2500 నుండి స్టార్ట్ అవుతున్నాయి. ఇలా చాలా కలర్ కాంబినేషన్స్ లో రీసెంట్ గా కొత్త కలెక్షన్ యాడ్ చేసాము. మన బడ్జెట్ కి బట్టి మనకి ఎలాంటి శారీ కావాలో ఇక్కడ ప్రైస్ రేంజ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ చీర జస్ట్ 2999. డీటెయిలింగ్ పర్ఫెక్ట్ గా ఉంటది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. చాలా మంది పెట్టుబడికి అని చెప్పి మల్టిపుల్ శారీస్ ఆర్డర్ పెడుతున్నారు ఇవి. ఈ చీర ప్రైస్ 2999 రూపాయలు. మీరు 5 శారీస్ అబోవ్ ఆర్డర్ పెడితే 5% డిస్కౌంట్, 10 శారీస్ అబోవ్ ఆర్డర్ పెడితే 10% డిస్కౌంట్ ఇస్తున్నాము. ఆర్డర్ ప్లేస్ చేయడం కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి ఏంటంటే ఇక్కడ వాట్సాప్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. ఏమైనా డౌట్స్ ఉంటే ఇలా వాట్సాప్ లో పింగ్ చేయొచ్చు. లేదంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి ఇగోండి ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. మన తెలుగు పండక్కి స్టార్ట్ అయ్యాము. మామూలుగా అయితే 9:30 కల్లా అక్కడ హాల్లో ఉండమని చెప్పారు, మ్యారియట్ లో అనమాట. ఏ ట్రైన్ వెళ్ళిపోతుంది, ట్రైన్ వెళ్ళిపోతుంది, మెట్రో ట్రైన్. ట్రైనా అంట. 9:30 రమ్మంటే ఇప్పుడు ఆల్మోస్ట్ 11 అయిపోతుంది టైము. 10:40 అయింది. 11 కల్లా వెళ్ళిపోతామేమో అనుకుంటున్నాము. ఇంత లేట్, ఇన్ని ముస్తాబులు అయ్యేసరికి లేట్ అయిపోయింది అనమాట. పాపం మా ఫ్రెండ్ మిస్ అయిపోయారు. వీళ్ళిద్దరిని రెడీ చేసి పాపం ఆవిడకి లేట్ అయిపోయింది అనమాట.
మమ్మీ,
నాకు మెయిన్ డాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది, టైం అయిపోతుందని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాము. పాపం ఆవిడని తీసుకెళ్ళలేదు, చాలా ఫీల్ అవుతున్నాను నేను. మన వైపు రైల్వే గేట్ అయినా ఎంతసేపు పడదేమో. ఈ బుడతలు పండగ అనేసరికి తెల్లవారిసరికి రెడీ అయిపోయారు. సాయంత్రం అయ్యేసరికి మేకప్లు ఉంటాయో ఎగిరిపోతాయో. ట్రాఫిక్ దొరకకూడదు, ట్రాఫిక్ దొరకకూడదు అనుకుని ట్రాఫిక్ లోకి ఇరికిపోయాము. అసలు ఈ జంక్షన్ అంత చెత్త ఇంకోటి ఉండదు అనమాట. ఇక్కడ ఆగామంటే ఇంకా అరగంట వరకు సిగ్నల్ రాదు, ఇంక చిరాకు. ఇక్కడ బ్యాంకాక్ లో కూడా ఎండలు మండిపోతున్నాయి బీభత్సంగా. శ్రీ విశ్వావసునామ సంవత్సర
ఉగాది శుభాకాంక్షలు.
ఆ దేవుడి దయ వల్ల మళ్ళీ మేము ఉగాది చేసుకుంటున్నాము.
ఉగాది అయిపోయిన 4 రోజులకు ఉగాది మళ్ళీ.
కరెక్ట్ గా ఉగాది పండుగ రోజు జరగాల్సిన ఈవెంట్ ఇది.
ఆ ఉగాది పండుగ రోజు ఎంత భయం భయంగా ఉన్నామో మీ అందరికీ తెలిసిందే కదా. కానీ దేవుడి దయ వల్ల మళ్ళీ ఈ రోజు చాలా గ్రాండ్గా ఈవెంట్ ప్లాన్ చేశారనమాట మా టాట్ వాళ్ళు. అంటే థాయిలాండ్లో మన తెలుగు అసోసియేషన్. ఏదొచ్చినా ఎన్నొచ్చినా తగ్గేదే లేదు, ఉన్నన్నాళ్ళు మాత్రం లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి.
ఏ పొట్ఫెలో.
ఇప్పుడైతే పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నాం మేము. పదండి లోపలికి ఎంటర్ అయిపోదాం. ఈసారి ఇగో ఈ మ్యారియట్ హోటల్లో ప్లాన్ చేశారు. మన పొట్టక్కలు ఇద్దరు వెళ్ళిపోతున్నారు చేతులు కట్టుకొని. మన వాళ్ళు తెలుగు తల్లి సాంగ్ పాడుతున్నారు. నేను ఇప్పుడు వెళ్తే బాగోదేమో, కొంచెం ముందుగా వచ్చినా బాగుండేది, మిస్ అయిపోయాను. స్టేజ్కి దూరంగా ఉండడం సాంగ్ రికార్డ్ అవ్వలేదన్నమాట వాళ్ళు పాడింది. సో అందుకే ఆడియో యాడ్ చేశాను. ఏది మిస్ అయినా ఈ అక్క పర్ఫార్మెన్స్ మాత్రం మిస్ అవను.
రామ కనవేమిరా.
ఆ ఎక్స్ప్రెషన్స్ మనల్ని ఎంతలా ఆకట్టుకుంటాయో. ఇలాంటి పర్ఫార్మెన్సెస్ చూస్తున్నప్పుడల్లా నేనెందుకు భరతనాట్యం నేర్చుకోలేదా అనిపిస్తుంది.
సభాసదులందరూ పదే పదే చూడ శ్రీరామచంద్రమూర్తి
చూస్తున్న మా అందరికీ గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇంకా ప్రతి ఒక్కరు మాట్లాడుకోవడమే ఎంత బాగా చేస్తున్నారని.
కన్నెత్తి చూడడేమని అనుకుంటున్నారట తమలో సీతమ్మ అనువు చెలికత్తెలు.
ఆ రెడీ అవ్వడం కూడా ఎంత బాగా రెడీ అయ్యారో. ఈవిడ ఎక్స్ప్రెషన్స్ క్యాచ్ చేయడానికి నా కెమెరా కూడా సరిపోదు.
శ్రీ రఘురామ కనవేమిరా.
ఎన్నో సంవత్సరాలుగా థాయిలాండ్లో ఉంటున్నా కానీ నాట్యం మీద అస్సలు పట్టువదలలేదు. మన బుడ్డోడు మంచి వైట్ అండ్ వైట్లో చిల్ అవుతున్నాడు ఫ్రెండ్స్తో కలిసి. కళ్ళద్దాలు తగిలించుకొని అట్టముక్కలు పట్టుకున్నారు నలుగురికి నలుగురు. మనోడు ఒకటే స్టెప్ కంప్యూటర్ లాగా. ఒరే రోబోట్ నయన్ రైషాను. ఇంట్లో పులి, వీధిలోకి వస్తే పిల్లి. అంతేనా, అయిపోయిందా? ఈ రింగ్ లైట్కి ఎక్స్ట్రా ఎక్కువలా ఉన్నాయి. ఒక్కసారి తిరిగిందంటే ఓ 2-3 సార్లు తిరిగితే సొమ్మేం పోద్ది. పిల్లలు ఎంత సరదా పడుతున్నారో. ఇగో ఈ తాయి తమ్ముడు అడ్జస్ట్ చేస్తున్నారు కెమెరా. అది కమాన్. మనోడిని స్టెప్ మార్చరా అంటే ఆ అట్టముక్కని విసినగర్ర అనుకుంటున్నాడు ఏటో, తెగ ఇసిరిసుకుంటున్నాడు. బయట ఎండ కూడా అలాగే ఉందిలేండి. కానీ ఎంత ఏసీలో మనోడు కుక్క పెడుతుంది చూసారా, అది హైలైట్ అంటే. స్మైల్ స్మైల్ స్మైల్. I కలద్దా లూజ్ అయిపోయి మనోడికి. ఈ ఆడపిల్లలందరూ దగ్గర ముచ్చట్లు పెట్టారు. చల్లగా కూల్ డ్రింక్ లో తగిలేయి. మన పొట్టమ్మకి పిలక బాగా కుదిరిందని స్టైల్ కొట్టేస్తుంది. ఓ సోస్ ఎక్స్ట్రాలు. ఈయన డ్రెస్ నాకు ఎంత నచ్చిందో, ప్రశాంతం కనిపిస్తున్నారు ఈ అవుట్ఫిట్ లో. ఎటో చూసేసుకుంటున్నారు. ఈ పిల్ల ఎక్కడ పరిగెడుతుందా అని చూశాను. చూస్తే మన బుడ్డోడు తప్ప ఎవరు లేరు కదా అనుకున్నాను. కానీ ఈ కుర్చీ పక్కన ఒక చిన్న బుల్లి హీరో ఉన్నాడు. బెలూన్ పట్టుకొని ఎంత క్యూట్ గా రెడీ అయ్యాడు. మా ఈవెంట్స్ లో పిల్లల హడావిడే ఎక్కువ ఉంటది. కిడ్స్ ర్యాంప్ వాక్ స్టార్ట్ అవుతుంది. వరుసగా నెంబరింగ్ ఇచ్చి నించోబెట్టారు. ఇంకో నించోలేని పిల్లల్ని అయితే చక్కగా పేరెంట్స్ ఎత్తుకొని నించోవచ్చు. మన బెలూన్ బాబుకి మాత్రం ఫస్ట్ ప్రైజ్ ఖాయమే. మిడిల్లోంచి నెమ్మది నడుచుకుని ఇటుపక్క వచ్చాడు. బెలూన్ మాత్రం వదలట్లేదు ఏదేమైనా కానీ. ఇగో ఆ చిన్నోడికి కూడా నెమ్మదిగా నెంబరింగ్ ఇచ్చి నించోబెడుతున్నారు. ఆ బుడ్డోడు ఏ నెంబర్ ఇచ్చారా అని చూసుకుంటున్నట్టున్నాడు. ఒక పక్క ట్రైన్ వెళ్ళిపోతుంది, ఇంకో పక్క వేడి వేడి సమోసాలు. నాది బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే అయిపోయింది. ఇప్పుడు సరదాగా ఫ్రెండ్స్తో కలిసి బ్రంచ్కి వచ్చాము. సమోసా కచోరీ పెట్టుకున్నాము. మిరపకాయ మిస్ అయింది. లావణ్య సిగ్గుపడుతున్నారేంటి?
సూపర్ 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 లేదు, సూపర్ అని చెప్తున్నా.
నెక్స్ట్ మా పర్ఫార్మెన్సే మీ అందరినీ భయపెట్టాలని ఫిక్స్ అయిపోయాము.
అబ్బా అరుపులు స్టార్ట్ అయిపోయి మన వాళ్ళు కింద నుంచి అరుస్తున్నారనమాట. అలా అరుపులకి ఇంకొంచెం ఎక్కువ చేసేయాలనిపిస్తుంది డ్యాన్స్. నేను మాత్రం అలా మూలకి వెళ్ళిపోయాను. స్టెప్పులు రాకపోయినా సైలెంట్గా మమ్మ అనిపించచ్చు. ఈ మిడిల్లో ఉన్న ఫ్రెండే నేర్పించారు ఈ స్టెప్స్ మాత్రం. నాకేమో సరిగ్గా స్టెప్స్ కుదురు రావట్లేదు. పక్కనున్న ఆవిడని చూద్దామంటే బాగోదు, ముందున్న ఆవిడని కాపీ కొట్టేస్తున్నాను. అందుకే మామూలుగా ఉండదు మనతోని. కందీరిగల్లే కుట్టి పోతాను. ఇప్పుడు యోయో అనుకుని అలా మూలకెళ్ళిపోదాం. ఈ స్టెప్ నాకు ఎంత బాగా వచ్చిందో, అన్నిటికీ ఈ స్టెప్ అయితే ఎంత బాగున్నావు. ఈవిడే కొరియోగ్రాఫ్ చేశారు. బ్యాంకాక్ బుట్టబొమ్మ అని మంచి మంచి వీడియోస్ చేస్తుంటారు. హ్యాపీగా పెద్దగా అలసిపోకుండా, మెయిన్ గెంతే పని లేకుండా భలే క్యూట్గా ఉన్నాయి స్టెప్స్.
ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డాదమ్మ ఎన్నెలొచ్చి రెల్లు
మా డ్యాన్స్ ఎవరైనా పొగుడుతారా పొగడరా అని మాకు మేము పొగిడేసుకుంటున్నాం. కొంగుచాటు అందాలన్నీ పేరంటాలే చేస్తుంటే
రమ్ము రావమ్ము ఆగమంటే రేగేనమ్మ సోకాడు
వెనకుండడం మాత్రం నాకు మంచి బెనిఫిట్ అయింది. వీళ్ళందరూ చితగ్గొడుతున్నారు డ్యాన్స్, ఎక్సలెంట్, అసలు బాగా చేస్తున్నారు.
ఆగడాల పిల్లోడైనా నీ ఓడు.
అమ్మ ఇప్పుడు నా టర్ను, ముందుకొచ్చి డ్యాన్స్ చేయాలంటే ఎంత భయం వేస్తుందో. ఈ డ్యాన్స్కి అద్దాలు పెట్టుకోవాలట, ఈ అద్దాలు ఒకటి రావు టైంకి. అందరూ పెట్టుకున్నారు. లేట్ అయినా ఫ్లోలో కలిపేద్దాం స్టెప్స్. నా స్టెప్స్ చూసి మీరు భయపడద్దు, నేను మరీ మరీ చెప్పాను నాకు వీడియో తీయొద్దని, అయినా కానీ జూమ్ చేసి తీస్తున్నారు. ధామ్ ధామ్ దామ్ దామ్ నక నక మా పర్ఫార్మెన్స్ చూస్తున్న వాళ్ళకి సవాదికా. దమ్ దమ్ బాగుందక్క. క్లాప్స్ కొడుతున్నా మీ అందరికీ కబ్కున్కా. మా వారు కుళ్ళుకుంటారే ఏ ఓ ఓ. ఓ బ్రహ్మదేవుడు, ఇంకా సాంగ్ మారిపోతుంది, అర్జెంటుగా ప్లేసులు మారాలి. నా పక్కన ఫ్రెండ్స్ చూడండి, ఉండుండి పిల్లకి ఏమైందని చూస్తున్నారు నించొని. ఇంకా నాన్ స్టాప్ గెంతులే గెంతులు.
మా మమ్మీ డాడీ షాక్ అయిపోతారు ఈ వీడియో కానీ చూసారంటే. ఇంటికి వస్తే గ్లాస్తో మంచినీళ్ళు ముంచుకొని తాదు కానీ ఎంతలా డ్యాన్స్ చేస్తుంది అని ఇంతలా ఏరేస్తున్నాను. రేపు ఎలాగుంటుందో పరిస్థితి. తిను రీటా మా ఫ్రెండ్, వీళ్ళింట్లోనే లాస్ట్ ప్రాక్టీస్ జరిగింది, లేదంటే అంతే సంగతులు. డాన్స్ చేసి చేసి కళ్ళు అద్దాల్లోంచి బయటకు వచ్చేలా ఉన్నాయి. మా ఫ్రెండ్స్ అందరికీ అయితే నేనే 10 out of 10 ఇస్తాను. బట్ నా పర్ఫార్మెన్స్ కి అవుట్ ఆఫ్ 10 ఎంత ఇస్తారో కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్ బద్దలైపోవాలి కామెంట్స్ తో. మరి 10కి 1 2 ఇచ్చారనుకోండి హట్ అయిపోతాను నేను. తండ్రి కొడుకులు చిల్లవుతున్నారు ఫ్రూట్స్తో. ఎలాగుందండి నా పర్ఫార్మెన్స్ చూసారా అంటే ఈయనకు నోటని మాట్లాడట్లేదు, అంతలా భయపడినట్టున్నారు. అందులోకి ఈ డ్రెస్ వేసుకొని వేసుకొని ఉంటే దగ్గరుండి బలవంతంగా వేయించాను. ఈయనకి ఇంత హెవీగా రెడీ అవడం ఇష్టం ఉండదు అనమాట. ఇదేమంత హెవీగా లేదండి అని చెప్పినా అర్థం అవ్వట్లేదు ఆయనకి అంతే. పిల్లలు యాంకరింగ్ చేస్తున్నారు భలేగా, చూడాలి ఎవరిని పిలుస్తారు. మన వాళ్ళు పరిగెడుతున్నారు. నెక్స్ట్ పర్ఫార్మెన్స్ ఆల్దే.
ఇప్పుడు వచ్చేస్తున్నారు మన అందరికీ ట్రయో డాన్స్ తో ట్రీట్ ఇవ్వడానికి Ishita, Purvi and Aaradhya. Can't wait to watch. Let's enjoy their performance.
ముగ్గురు సీతకొక చిలకల్లా రెడీ అయ్యారు మంచి డ్రెస్సులు వేసుకొని. మన పుట్టం డ్రెస్ కొంచెం పొడుగైపోయింది, ఇంకందుకే షూ వేసుకోమని అనమాట, కొంచెం కవర్ అవుద్దని.
గోదారి గట్టు మీద రామసలకావే,
సాంగ్ ఫుల్గా పెడదాం అంటే కాపీరైట్ ఇష్యూస్. ఫుల్ పర్ఫార్మెన్స్ ఇన్స్టాగ్రామ్లో పెడతాను, bangkok.pilla అని ఉంటుంది చూడండి.
గోరింటాకెట్టుకున్న సందమామవే,
వాళ్ళ చేతి గోరింటాకులు నిన్న రాత్రి 10 పెట్టుకున్నారు ముగ్గురును, స్పెషల్గా ఈ సాంగ్ కోసమే.
గోరింటాకెట్టుకున్న సందమామవే, ఊరంతా సూడు ముసుగే
కొండపల్లి బొమ్మల్లాగా ఒకేలా చేస్తున్నారు ముగ్గురును.
తీరకపోతే బాగుంటుంది నాకంటూ ఉన్న ఒకే ఒక్క
మార్చి 30th జరగాల్సిన ఈవెంట్ ఇది, కరెక్ట్గా ఉగాది పండుగ రోజు జరగాల్సింది. అప్పుడు కుదరక May 4th postpone చేశారు. అందుకే ఈ పిల్లలకి నిన్న నైట్ ఈ స్టేజ్ మీద తీసుకొచ్చి ప్రాక్టీస్ చేయించారు. చిన్న ర్యాబిట్స్ లాగా ఎంతున్నారు ముగ్గురును. ఆ టైమింగ్ కోఆర్డినేషన్ అదిరిపోయింది. ఈసారి ఉగాది సంబరాలు చాలా బాగున్నాయి. గోరింటాకు పెట్టుకోవడం మరి కొంచెం అందం వచ్చారు ముగ్గురు పిల్లలును. ముగ్గురు ప్లాన్ చేసుకొని వేసుకున్నారు ఈ షరారాస్ 3 డిఫరెంట్ కలర్స్లో. పుట్టమా నెమ్మది చూస్తుంది నా వైపు, మమ్మీ ఏం చేస్తున్నారని. హైట్ వైజ్ నించున్నారు ముగ్గురును. వీడియోని ఒకసారి పాజ్ చేసి ఇదే పాటో చెప్పండి చూద్దాం. మనం పాజ్ చేద్దామన్నా ఇలా ఆగరు, స్టేజ్ని చితక్కొట్టేయాలని ఫిక్స్ అయిపోయారు. అమ్మ ఇటు తిరుగుతున్నారు నెమ్మదిగా.
మనం బుడంకాయ స్టెప్. అమ్మ, బ్యాక్గ్రౌండ్ స్క్రీన్ మార్చారు. ఇప్పుడు భలే కనిపిస్తున్నారు పిల్లలు ముగ్గురు. మళ్ళీ బ్యాక్గ్రౌండ్ మారిపోయింది. ఇది డిఫాల్ట్ గా మారిపోతున్నట్టున్నాయి. చేతికి వాచ్ తీయడం మర్చిపోయింది. ఎక్కడ అలసిపోకుండా ఎంత ఎనర్జెటిక్ గా చేస్తున్నారో. పిల్లల ఎక్స్ప్రెషన్స్ భలే ముచ్చట అనిపిస్తుంది చూస్తుంటే. అసలు ఎక్కడ కానీ అలసిపోయినట్టు కనిపించలేదు. మంచి ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్. కంటిన్యూస్ గా జింక పిల్లల్లా గెంతుతున్నారు. అప్పుడే అయిపోయినట్టుంది సాంగ్. ఫ్రెండ్స్ అందరం వరుస కూర్చున్నాము, అందరం కలిసి విందు. అంతకు ముందు ఉగాదిలో అయితే చక్కగా బంతి భోజనాలు తినేవాళ్ళం. ఈ చిన్నోడు చూడండి ఎలా చూస్తున్నాడు. ఈ ఆంటీ ఎవరితో మాట్లాడిస్తున్నారా అని చూస్తున్నాడు. మేము వేడివేడిగా బిర్యానీ, పూరి ఇంకా పన్నీర్ పెట్టుకొని వచ్చాము. ముచ్చట్లాడుకుంటూ తింటే ఎంత తిన్నా ఆకలి తీరదు.
ఫుడ్ కౌంట్ కూడా.
ఈవిడ సైలెంట్ గా జోక్స్ వేసేస్తున్నారు. ఫుడ్ మాత్రం చాలా బాగుంది. మన బుడ్డోడు వచ్చి ఐస్ క్రీమ్ తింటారేట ఆంటీ అని అడుగుతున్నాడు. ఎప్పుడు ఈ ఉగాది సంబరాలు ఒక పెద్ద ఆడిటోరియంలో జరిగేది. మాకు ఇదే ఫస్ట్ టైం ఇలా హోటల్లో చేసేటప్పుడు రావడం. చాలా కూల్ గా జరుగుతుంది ఇక్కడ ఈవెంట్. లావణ్య గారు అయితే లంచ్ కి స్వీట్ తప్ప ఇంకేం తినరు అనమాట.
కానీ ఇక్కడైతే నార్త్ ఇండియన్ స్టైల్ కొంచెం ఉంది కాబట్టి మన ఆవకాయ, సాంబార్, అప్పడం.
మధ్యాహ్నం ఇంకా ఈ బుడ్డోడు హాల్ అదిరిపోయేలాగా అరుస్తున్నాడు. లేకపోతే నా మాటలు వినిపించకూడదని నన్ను డామినేట్ చేస్తున్నాడేమో.
కావాలి
నాన్న ఏమ్మా ఏంటది?
కావాలి
ఐస్ క్రీమా? మరి అంత కెలికేసి ఎవరైనా తెస్తారా ఇషాను? ఏమైనా తినాలనిపిస్తుందిరా? ఏకంగా నీరు నీరు చేస్తావు దాన్ని. ఏంటది? ఏ ఫ్లేవరు?
స్ట్రాబెరీ.
ఇషాని డ్రెస్ ఎంత బాగుందో, భలే ఉంది తెలుసా?
మమ్మీ, నేను ఏమి కంగారు
బుల్రాజు వచ్చాడు, బుల్రాజు, చిట్రాజు, బుల్రాజు కాదు చిట్రాజు.
నీకే నీకే.
అలాగే అలాగే, thank you. ఏటేటో కలిపేసి కలగ పులగం చేసి మమ్మీకి ప్రేమగా తెచ్చాడు. ఎంత బాగుందో. వాళ్ళ డాడీకి ఇచ్చేద్దాం, తినేస్తారు.
ఏంటి చట్నీరా?
నాన్న మీ భోజనం అయిపోయిందా? ఐస్ క్రీమ్ ని చట్నీ అనేసి పిల్లడికి అబద్ధాలు చెప్పేస్తున్నారు ఈయన. విక్కి నీకేం కావాలి? ఇచ్చుడు, ఏం కావాలి నీకు? మూతి మడత పెడుతున్నాడు.
పిండి మసి ముసి మారేడుకాయ చేసేస్తున్నారు. ఐస్ క్రీమ్ కాస్త చట్నీ అని.
ఐస్ క్రీమ్ కాస్త చట్నీ అని నీకు అంకుల్ మోసం చేస్తున్నారా? అసలే ఈ బుడ్డోడికి ఆయనకి ఒక్క నిమిషం పడదు. అక్కడ కపుల్ ర్యాంప్ వాక్ జరుగుతుంది. మొత్తం ఈ హాల్లో ఉన్న కపుల్స్ అందరినీ పిలుస్తున్నారు స్టేజ్ పైకి.
కానీ అందరూ సరదాగా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు అన్నిట్లోని. ఇల్లు దీన్ని నెమ్మదిగా కవర్లోంచి బయట తీద్దాము. బయటికి రావడానికి నాటకాలు ఆడుతుంది. ఏది లేకపోయినా కానీ భోజనాల తర్వాత పిల్లి పడాల్సిందే. అసలు తినేద్దాం గబగబా.
సో ఇది కపుల్ ర్యాంప్ వాక్ అండి, అందరూ తప్పకుండా పార్టిసిపేట్ చేయాలి.
కరెక్ట్ గా కిల్లి నోట్లో పెట్టుకునేసరికి అక్కడ అనౌన్స్మెంట్ స్టార్ట్ అయింది. ఈ కిల్లి నవ్వులుకొని ర్యాంప్ వాక్ చేయాలట, మామూలుగా ఉండదు. సూర్యకాంతంలో ఉంటానేమో. సంతూర్ మమ్మీ ఇక్కడ నుంచి డాన్స్ చేయించేస్తున్నారు పిల్లలతో. ఇలా చూస్తుంటే భలే ముచ్చటేస్తుంది, భలే ఉన్నారు క్యూట్ గా.
చిన్ని చిన్ని ఆశ,
అక్కడ స్టేజ్ మీద పిల్లలతో పాటు ఇక్కడ మదర్ కూడా అదర కొడుతున్నారు.
ముద్దు ముద్దు ఆశ,
ఇక్కడ స్టెప్ చేసి చూపించడం చాలు, పిల్లలు ఇట్టే పట్టేస్తున్నారు. ఈయన నన్ను నేర్పిస్తున్నారు, నీకన్నా ఆ పిల్లలే బెస్ట్, చూసి నేర్చుకో అని చెప్పి. చాలా చాలే అనేసాను. ఇవన్నీ బలవంతంగా లాక్కొచ్చాను, లేకపోతే ఆ కుర్చీలోంచి కదలట్లేదు. చూడాలి స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో. ఊరంత మొహమాటం, మాట్లాడితే ఇలాగా బుంగరంలా తిప్పేస్తుంటారు. ఇంకెంతసేపు అయినా నేను ఇలా భూచక్రంలా తిరగాల్సిందే. ఇంకా నేను వదిలేదు, స్టేజ్ మీద చేరబడిపోను. ఇప్పుడు దాకా కపుల్ వాకనే మర్చిపోయాము. ఎలాగ ఎంత దూరం వచ్చాం కాబట్టి గబగబా ఒక 2 అడుగులు నడిచేద్దాం. ఈ మొహమాటానికి నల్లరికి సరిపోయింది, గబగబా దిగిపోదాం. ఇగో నా పక్కన నా ఇద్దరు తాయి పిల్లలు హ్యాండిల్ చేస్తున్నారు కెమెరాని కూల్గా. ఈయన డ్యాన్స్ కూర్చొని ఎంతసేపు ఏమన్నా వేస్తారు స్టేజ్ మీద కన్నా. ఈ పిల్లలిద్దరు సిస్టర్సే చక్కగా మంచి సాంగ్ సెలెక్ట్ చేసుకున్నారు. భలే ముచ్చటేస్తుంది వీళ్ళ నాట్యం చూస్తుంటే. మన బుడ్డమ్మ ఎప్పుడేస్తుందో ఇక. లంగావని లోకలు పట్టు పావడాయి లోకలు అదరగొట్టడానికి వచ్చారు. వాళ్ళు జడలు ఊగిపోతున్నాయి. వీళ్ళు ఎక్స్ప్రెషన్స్ ఎంత క్యూట్గా ఉంటాయంటే మహేష్ బాబు చూడాలంట వీళ్ళ పర్ఫార్మెన్స్. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, కట్టు పడేశారు అక్కడ. నా పక్కనున్న బుడ్డోడు సీరియస్ చూస్తున్నాడు, ఈ ఆంటీ ఎక్కడికి వెళ్ళినా వదలట్లేదని. He's so handsome, so hot, he's just awesome. ఈయన కీచుకొని తీసుకొని పాడద్దు అంటున్నారు, భయం వేస్తుందట. అసలేం సాంగ్ వచ్చింది చూడాలి మరి.
గాబరాగా ఎక్కడికి వెళ్ళిపోతున్నా అనుకుంటున్నారు కదా, ఈవెంట్ ఇంకా అవ్వలేదు. ఈ లిఫ్ట్ డోర్స్ ఒకటి ఇలా గంటలు క్లోజ్ అయిపోతున్నాయి. కింద కార్లో ఫుల్ లగేజ్ ఉంది, అది తేవాలన్నమాట పైకి, ఎందుకంటే పిల్లల పర్ఫార్మెన్స్ కి మార్చాలి అవుట్ఫిట్స్. అర్జెంట్ గా కింద పార్కింగ్ లోకి వెళ్దాం. ఆపేయండి, అంత చీకటి ఉంది. ఇదిగో కార్లో దించుతున్నారు లగేజ్లు. ఇక్కడ గోల గోలగా ఉంది పార్కింగ్ లో. అవి ముందుకు పెట్టేయండి నాన్న, ప్లేస్ లేకపోతే అందరికీ లగేజ్ దించేయండి. నేను ఇంకా మార్చుకుందాం అనుకుంటున్నాను, ఈ లెహంగా శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది పొట్టమ్మ మారుస్తుందో లేకపోతే నాటకాలు ఆడుతుందో తెలియదు, ట్రై చేద్దాం పైకి వెళ్ళి. ఈ లిఫ్ట్ ఒకటి కింద దగ్గర నాటకాలు ఆడుతుంది. పిల్ల చంద మామలా ఉంది, ఎంత బాగా చేస్తుందో. కపుల్ డాన్స్ స్టార్ట్ అయిపోయింది. అసలు ఏమైనా చేస్తున్నారా? ఈ సాంగ్ ఎక్కడో విన్నట్టుంది, గుర్తు రావట్లేదు.
స్వాతిలో ముత్యమంత ముద్దులా
మన వాళ్ళు అక్కడ డాన్స్ చేస్తుంటే ఇక్కడ నుండి మన ఎంకరేజ్మెంట్ మామూలుగా ఉండకూడదు మరి.
సంధ్యవాన.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి మా స్టెప్స్.
అల్లో మల్లో.
మనం బుడ్డమ్మ ఓనీలు ఎంతవరకు వచ్చే చూద్దాము. నేను ముందు ఆల్రెడీ కట్టాను లంగా ఓని, అస్సలు నచ్చలేదు అన్నది, ఇంక అందుకే వాళ్ళ అమ్మ ఆంటీతో కట్టించుకుంటుంది. ఇప్పుడు ఓపిక్గా ఎంత చెగ్గ రెడీ చేస్తున్నారు. అమృత తిన ఒక డాన్స్ టీచర్ మా అందరికి. రీల్స్ అదరగొడతారు.
ఎంత ప్రూవ్ చేసుకోగలుగుతున్నారు అంటే it is possible because of their will, power and self confidence.
పిల్లలు లంగా ఓనీల్లో మహాలక్ష్మిలా ఉన్నారు. ఈ పర్ఫార్మెన్స్ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాము.
మన తెలుగు థీమ్ సాంగ్ మీద ఎంత ముచ్చటగా చేశారంటే ఈ ఎడిటింగ్ టైంలో నేను ఏ 100 సార్లు చూసుంటానో వీళ్ళ పర్ఫార్మెన్స్. అక్కడ పిల్లల పర్ఫార్మెన్స్ చూసి ఇక్కడ మా పేరెంట్స్ ఫేస్లు చూడండి ఎలా వెలిగిపోతున్నాయో, అదో తెలియని ఆనందం అంతే. టాట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అందరూను ఇక్కడ థాయిలాండ్ లో మన తెలుగు పండుగలన్నీ ఎంత ఘనంగా వైభవంగా జరుపుకుంటున్నామంటే వీళ్ళందరి hard work. We are so thankful to them always. పెద్దవాళ్ళకి పిల్లలకి చాలా మంచి ప్లాట్ఫామ్ ని క్రియేట్ చేసినందుకు. ఇంకా కొత్త పాత అని తేడా ఏమి ఉండదన్నమాట. ఇంకా కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా కానీ చాలా మంచిగా welcome చేస్తారు. చాలా great work.
Also, the encouragement, affection, and love from beloved superheroes behind.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ,
ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడాల్సిన పర్ఫార్మెన్స్ ఇది.
నువ్వే జగమంతా పరుగులు తీస్తావు ఇంట బయట,
ఈ లిరిక్స్ ఎవరు రాశారో కానీ దండం పెట్టాలి.
అలుపని రవ్వంతా అననే అనవంట,
మా ఆడపిల్లలకి ఫ్యామిలీ సపోర్టే 1000 ఏనుగుల బలం.
వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
మనలో ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. బయటకు వస్తే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనుకుంటే ఎప్పటికీ సక్సెస్ అవ్వలేము. లోకులు కాకులు అంటోళ్ళని ఊరికే అనరు. ఆ కాకుల్ని పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొనే శక్తి మనలో ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఈ అమ్మాయిలు ఎంత బాగా కంపోజ్ చేశారంటే ఒక్క పాటలో మొత్తం ప్రపంచాన్ని చూపిస్తున్నారు. ఇంట్లో ఉండి పిల్లల ఆలనా పాలనా, ఇంటి బరువు బాధ్యతలు మోస్తున్న హౌస్ వైఫ్స్ నుండి బయటకు వెళ్ళి కష్టపడుతున్న ప్రతి ఒక్క ఆడవాళ్ళకి సెల్యూట్ చేయాలి.
లైఫ్ చాలా చిన్నది, ఉన్నన్నాళ్ళైనా మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి. కొన్నిసార్లు మనం మనకు తెలియకుండానే మన టైంని వేరే వాళ్ళ మీద స్పెండ్ చేస్తూ ఉంటాము. వాళ్ళ గురించి మాట్లాడుకుంటూనో ఆలోచిస్తూనో ఏదో రకంగా. ఆ టైం ఏదో మన మీద మనం స్పెండ్ చేస్తే సక్సెస్ ఎగురుకుంటూ వస్తుంది. నాకైతే కన్నుల పండుగగా ఉంది వీళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తుంటే చూడముచ్చటగా భలే అనిపిస్తుంది. ఆడపిల్ల జీవితం అంతా కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు.
కాటుక కన్ను విప్పారకపోతే,
ఈ భూమికి తెలవారదుగా,
నీ గాజుల చేయి కదలాడకపోతే,
ఈ మనుగడ కొనసాగదుగా.
ప్రతి వరుసలో ప్రేమగా అందుకున్న బంధమా,
మనకి ఏమీ కాకుండా మన దేశ సరిహద్దుల్లో మన గురించి పోరాడుతున్న సోల్జర్స్ అందరికీ ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేము.
ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా.
చాలా బాగా చేశారు, హార్ట్ టచ్ చేసింది పర్ఫార్మెన్స్. శ్వేత గారికి చాలా thanks చెప్పాలి,
శ్వేత గారు,
అయ్యో, thank you so much.
పిల్లలకి ఇంత కష్టపడి నేర్పించారనమాట మంచి క్లాసికల్ డాన్స్.
లేదు లేదు, పిల్లలు చక్కగా నేర్చుకున్నారు.
thank you so much అండి.
Thank you so much. చాలా తొందరగా నేర్చుకున్నారు, చాలా చక్కగా చేశారు. Thank you so much.
మీ గురువు గారికి మీరు కూడా thanks చెప్పండి.
అయ్యో ప్లీజ్, అంత పెద్ద మాట అనకండి.
Thank you so much అండి. అక్క ఈసారి వాళ్ళ బాబుతో వచ్చారు పర్ఫామ్ చేయడానికి. ఆ పిల్లోడైతే మెరుపు తీగలా చేస్తాడు డాన్స్. మొత్తానికి చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడూలానే ఈసారి కూడా చాలా బాగా జరిగింది ఈవెంట్. ఒకే చోట ఉన్నా కానీ కష్టాల్లో కలిసిన ఫ్రెండ్స్ మేము. లైఫ్ అనేది ప్రతి ఒక్కరికి చాలా వాల్యుబుల్. ఉన్నన్ని రోజులు మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి అందరితో. మా ఫ్యామిలీలో ఒక పెద్ద గుడ్ న్యూస్, ఇండియా వెళ్ళాల్సి ఉంది. నేను ఈ పరిస్థితుల్లో పిల్లల్ని తీసుకెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. చూడాలి మరి ఎలా ఉంటుందో. మన బుడ్డోలు కూడా అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్దాం అని అడుగుతున్నారు.